Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో కాకినాడ స్పెషల్ మునక్కాడ విత్ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో, అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ 1 కిలో చికెన్ తీసుకున్నాను. బాగా ఉప్పు పసుపు వేసి బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈ ఒక పావు కిలో ఉంటాయి మునక్కాయలు. తర్వాత చెక్క, లవంగాలు, ఏలక్కాయలు, సోంపు, కొంచెం బిర్యానీ ఆకు, అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కొంచెం తర్వాత అల్లం వెల్లుల్లిలా దంచి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి గరం మసాలా, మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా, తగినంత ఉప్పు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం చికెన్ కడిగేటప్పుడు సాల్ట్ వేసుకుంటాం కాబట్టి ఆ చికెన్లో కొంచెం ఫ్లేవర్ సాల్ట్ ఉంటుంది. కొంచెం తక్కువ వేసుకుంటే తర్వాత కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అని బాగా కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 కిలో కాబట్టి నేను ఒక ఫుల్ స్పూన్ ఉంటుంది. మనం చికెన్ ఎక్కువ చేసుకునేటప్పటికి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ చేసుకునేటప్పుడు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్నటువంటి మసాలా పొడులన్నీ కూడా ఇందులో ఇప్పుడు యాడ్ చేసుకుందాము. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం పిల్లలు కూడా తింటారు కాబట్టి చూసుకొని ఒకవేళ మనకు కారం తగినంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. ఇది కొన్నది కాదు కాబట్టి కొంచెం స్పైసీ ఎక్కువ ఉంది. సో మీరు తప్పకుండా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకున్నాము. ఇప్పుడు టమాటా కూడా బాగా మగ్గింది కాబట్టి ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాము.
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి మనం ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడే మీరు ఒకవేళ ఉప్పు కారం చూసుకొని, ఒకవేళ కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా వేసుకోండి. నాకైతే ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది కారం మా అక్క భీమవరం నుంచి ఆడిచ్చి తెచ్చుకున్నదనమాట. సో చాలా స్పైసీ ఉంది, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మనం మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకుందాము. తర్వాత ఇందులో మునక్కాయలు వేసుకోవచ్చు. క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మా కారం చాలా స్పైసీగా ఉంది. మా కిచెన్లో అందరూ దగ్గుతున్నారు. కొంచెం గ్రేవీ దగ్గర వచ్చేంత వరకు ఉడికించుకొని ఆపేసుకోవాలి. ఉప్పు చూసుకోండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.